ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రశ్న కూడా ఇర్రిలవెంట్ అని నేను కూడా భావిస్తున్నా. కానీ ఇది మాత్రం బాగా ప్రచారం జరిగింది, మీడియాలో కానీ రాజకీయ వర్గాల్లో కానీ బాగా ప్రచారం జరిగింది. మీకు ఒకానొక సమయంలో అంటే టికెట్ కన్ఫర్మ్ కాకముందు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆఫర్ వచ్చింది, వాళ్ళైతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యారనేది ఉంది. అది జరిగిందా? అదేమన్నా నిజమేనా? అదేమన్నా
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టచ్ చేయని మనిషి లేడు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదే పనిగా అందరిని టచ్ చేసారు రకరకాల పద్ధతిలో. నాకేమైనా దోస్తులు అనుకో కాంగ్రెస్ పార్టీలో ఏమన్నా ఆలోచన ఉందా ఇట్లా అడగడం, వాళ్ళు ఈ పని చేసిన వాళ్ళు. కానీ ఈటల రాజేందర్గా నేను అనేకసార్లు చెప్పినా, నేను మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను రాజీనామా చేసి బయటికి రాలే. బీఆర్ఎస్ పార్టీ నన్ను గెంటేసింది. రెండోది, అనేక కథనాలు గిట్నే వస్తున్నప్పుడు బట్టలు మార్చుకున్నంత తేలికగా పార్టీలు మారడం ఉండదు అని చెప్పిన. అంటే మాలాంటి వాళ్ళ పార్టీ మారడం అనే కల్చర్కి విరుద్ధమైన వాళ్ళు కాబట్టి మమ్మల్ని అడగడం వాళ్ళు చేయకూడదు. వాళ్ళు బయట ప్రచారం చేసుకున్నారు. నన్ను అడగడం కంటే కూడా నన్ను అడిగినట్టుగా స్క్రోలింగ్లు, నన్ను అడిగినట్టు పేపర్ రాసులు, నన్ను అడిగిన టీవీల కథనాలు వాళ్ళు వేసుకున్నారు తప్ప మమ్మల్ని అడిగింది లేదు, మేము వాళ్ళకి చెప్పింది లేదు.
డైరెక్ట్గా సీఎం గారే ఫోన్ చేశారని కూడా అన్నారు. బట్
తప్పండి అంటే అబ్బరపులు అంటే తోకబాడన్నట్టుగా ఇట్లాంటివి ఉంటాయి కథనాలు.
మొన్న జరిగిన ఎలక్షన్కి ముందు అసలు కాంగ్రెస్ పార్టీ అనేది ఎక్కడా లేదు. నవంబర్లో ఎలక్షన్ జరిగింది, అక్టోబర్ సెప్టెంబర్ వరకు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ మూడో స్థానం, పోటీ బీఆర్ఎస్ బీజేపీ అనుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఒకేసారిగా అలా తగ్గిపోవడం అనేది ఆ ఎఫెక్ట్ పార్లమెంట్ ఎలక్షన్ మీద కూడా ఉండదంటారు?
యాక్చువల్గా 4 ఏళ్ళుగా 2018లో గెలిచిన తర్వాత ఎక్కడో ప్రజలకు విసుగు పుట్టింది. క్యాబినెట్ మంత్రులు నియమించకపోవడం, రాచరికపు పోకడలు, కుటుంబ పరిపాలన, ఎవరిని కలవకపోవడము, ప్రజలను పట్టించుకోకపోవడము, నేను ప్రజలకు కనెక్ట్ అయిపోయినటువంటి అహంకారము, ఇవన్నీ కలగలిసి కేసీఆర్ని ఈసారి రానియద్దని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు వచ్చినప్పటికి కూడా దాంట్లో భారతీయ జనతా పార్టీ గెలిపించారు. అది దుబ్బాక కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, గెలిపించారు. కానీ ఎందుకో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రచారం, విష ప్రచారం ఏదైతుందో, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒక్కటే, ఒక్కటి కాకపోతే కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు, లిక్కర్ కేసులో ఎందుకు పట్టించుకోవట్లేదు, there four వీళ్ళిద్దరు ఒకటే అని చెప్పి నరేషన్ బిల్డప్ చేయడంలో, ప్రజలు నమ్మించడంలో, సోషల్ మీడియాలో అదే పనిగా ప్రచారం చేయడంలో సక్సెస్ అయింది. కాబట్టి కేసీఆర్ని ఓడగొట్టాలనే సంకల్పం వీళ్ళు చేసిన ప్రచారం కలగలిసి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్కీములను నమ్మి కానీ, రేవంత్ రెడ్డి గారిని నమ్మి కానీ, లేదా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం చూసి కానీ వాళ్ళ అధికారం.
అదొక్కటే రీజన్ కాదు, కవితను అరెస్ట్ చేయకపోవడం ఒకటే రీజన్ కాదు. సడన్గా బీజేపీ ఒక ఊపులో ఉన్నటువంటి బీజేపీని బ్రేక్ వేశారు, హైకమాండ్ బ్రేక్ వేసింది అనేటువంటి ఒక ఫీలింగ్ కూడా జనాల్లో వచ్చింది.
అంటే హైకమాండ్ ఎప్పుడు కూడా గెలవాలని కోరుకుంటారు తప్ప ఇక్కడ పార్టీ పెరగద్దని కానీ కోరుకోదు పార్టీ. కాబట్టి హైకమాండ్, మా హైకమాండ్ 100% గత 3 ఏళ్ళుగా ఇక్కడ నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశాలు జరిగినప్పుడే మాకు డైరెక్షన్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవాలి, ప్రభుత్వానికి రావాలనేది మా సంకల్పం.
సార్, మొన్న జరిగిన ఎలక్షన్ రిజల్ట్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఏంటి ప్రధానమైన రీజన్ అనుకుంటారు? కేసీఆర్ కనీవిని ఎరగని స్థాయిలో ఆ స్థాయిలో బ్లాట్ ఎదుర్కోవడానికి రీజన్ ఏమనుకుంటారు? అందులో ఈటల రాజేందర్ పట్ల చూపించినటువంటి హ్యూమిలేషన్ కూడా ఒక కారణం ఉండుంటుందా?
అంటే ఇష్యూ వెరీ సింపుల్ అండి. ఆయన ఇప్పటికి కూడా అంగీకరించకపోవచ్చు, కానీ ఆయన పరిపాలన కొనసాగినాడు కార్యకర్తలను నాయకులను స్వేచ్ఛగా కలిసే వాతావరణం లేకుండే. నేను ఇచ్చేవాడిని, మీరు పుచ్చుకునేవాళ్ళు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే నాకంటే ఎవడు గొప్పగా ఉన్నాడుగా పాలించిన దేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే కూడా నేనే గొప్పగా పరిపాలిస్తున్న ఒక భావన. ఇలా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారిని ఆయన సంస్కారహీనంగా మాట్లాడే తీరు కావచ్చు, సొంత సహచర మంత్రుల పట్లనే వాళ్ళకు నమ్మకం లేక ఫోన్ ట్యాపింగ్ చేసే విధానం కావచ్చు, ఇట్లా అనేక రకాల అంశాలు కలగలిసి ఇలా వారు ఓడిపోయింది.
ఫోన్ ట్యాపింగ్ అనే విషయం మీద మాట్లాడితే మీ పట్ల కూడా అపనమ్మకం పెరిగిపోవడానికి అదొక రీజన్ అనుకోవచ్చా? మీ ఫోన్ కూడా ట్యాప్ చేశారని సమాచారం.
ఎందుకో వారికి ఏమీ లేనినాడు, అంతా సవ్యంగా జరుగుతున్నాడే ఫోన్ ట్యాపింగ్ మొదలైంది. రాజయ్య గారిని డిప్యూటీ సీఎం నుంచి తొలగించిన నాడే ఈ ఫోన్ ట్యాపింగ్ అనే అంశం చర్చకు వచ్చింది. మేము అడిగినామా ఏం తప్పు చేసినా చెప్పి ఆయన బయటికి పంపిస్తున్నారు. ఒక దళిత ముఖ్యమంత్రి అని చెప్పిన ఈ రాష్ట్రంలో దళిత ఉప ముఖ్యమంత్రి, అందులో మాదిగ బిడ్డ, ఆయన ముట్టుకుంటే నెగిటివ్ పోయే ప్రమాదం ఉంది అని చెప్పినాం మేము. కానీ వారు వినలే.